వెల్కమ్ టు న్యూస్ డ్రగ్స్ రహిత సమాజమే విశాఖ రేంజ్ డిఐజీ గోపినాథ్ శెట్టి తెలిపారు గంజాయి నిర్మూలనే జేయంగా ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు అభ్యుదయం పేరుతో పోలీసులు చేపట్టిన సైకిల్ యాత్ర వడ్డాది చేరుకుంది డిఐజీ యాత్రలో పాల్గొన్నారు మత్తుకు బానిసలై యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారన్నారు విద్యార్థులు యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి ఉద్యోగ ఉపాధిలపై దృష్టి సారించాలని సూచించారు మేము ఈ నెల పన్నెండవ తారీఖున ఈ అభ్యుదయం సైకిల్ ర్యాలీ అనేటువంటి దాన్ని పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు పాయికరావ ప్రారంభించడం జరిగింది దాదాపుగా వెయ్యి కిలోమీటర్లు ఈ సైకిల్ ర్యాలీ ఉంటుంది ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఉన్నటువంటి ఐదు జిల్లాల్లో ఈ నాలుగు జిల్లాల పరిధిలో దాదాపుగా అన్ని సబ్ డివిజన్స్ కవర్ అయ్యేటువంటి విధంగా ఈ ర్యాలీని ప్లాన్ చేయడం జరిగింది దీనిలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క టీం తీసుకుని ఈ గంజాయి వల్ల జరిగేటువంటి అనర్ధాలు గంజాయి సాగులు కానీ గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో కానీ గంజాయి డిస్ట్రిబ్యూషన్లో కానీ గంజాయి తాగేవాళ్ళు కానీ వాళ్ళకు సంబంధించినటువంటి వచ్చేటువంటి సమస్యలు వీటన్నిటికీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క టీమ్ కింద తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు తెలియచేయడము అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు యువత ఈ ట్రాన్స్పోర్టేషన్లోనూ కన్సంప్షన్లో పాల్గొంటున్నారో వారికి జరిగేటువంటి నష్టాలు వారి భవిష్యత్తు మీద చూపించేటువంటి ప్రభావం వీటన్నిటిని కూడా ప్రజలకు తెలియచేయాలి తల్లిదండ్రులకు తెలియచేయాలి యువతకు తెలియచేయాలి వారి ద్వారా మాట్లాడించడమే కాకుండా ఈ ప్రోగ్రాం యొక్క విశేషాలను వారి యొక్క యూట్యూబ్ల్లోనూ అదేవిధంగా ఇతర సోషల్ మీడియా గ్రూపుల్లో కూడా ప్రచారం చేసేటువంటి విధంగా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది అధికారులందరూ కూడా చాలా ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటున్నారు అదేవిధంగా పబ్లిక్ నుంచి కూడా గడిచిన ఐదు రోజులుగా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది సో దీన్ని ఒక సైకిల్ ఏదో సైకిల్ మీద పోయి రోడ్డు మీద వెళ్ళిపోయేటువంటి విధంగా కాకుండా ఆ దారిలో వచ్చేటువంటి గ్రామాలు కానీ కాలనీస్ కానీ చిన్నపాటి టౌన్లు కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వాటన్నిటిలో కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అదేవిధంగా గంజాయి ఇతర మాదక ద్రవ్యాల వల్ల జరిగేటువంటి అనర్థాల గురించి ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వారందరూ సహకారం కూడా తీసుకుని మేము కవర్ చేసే ప్రాంతం కొంత అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క సహకారంతో మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వీరి యొక్క ఉద్దేశాన్ని తెలియజేయడం కోసం అని చెప్పి ఈ ర్యాలీ ప్రారంభించడం జరిగింది చాలా అద్భుతంగా ర్యాలీ జరుగుతుంది మా అధికారులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు మీడియా మిత్రులు కూడా చాలా బాగా దీన్ని కవర్ చేసుకున్నందుకు అదేవిధంగా ఇంకా పబ్లిక్లోకి తీసుకెళ్ళి ఈ అనార్థాలను తగ్గించి యువతకి ఒక మంచి భవిష్యత్తు ఉండేటువంటి విధంగా ఎవరు కూడా ఇలాంటి చెడు వారిని బారిన పడకుండా వాళ్ళ జీవితం నాశనం కాకుండా ఎవరైతే ఈ దీంట్లో దీని బారిన పడి కన్జంప్షన్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇన్వాల్వ్ అయినట్లయితే వారి యొక్క జీవితం అంతా కూడా పాడైపోతుంది వారికి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి చట్టం ప్రకారం సో ఎవరు కూడా